అందరికీ నమస్కారం. నేను మీ అనసూయ భరద్వాజ్. Please like, share and subscribe మన గుంతకల్ న్యూస్.
మన గుంతకల్లు న్యూస్కి స్వాగతం.
గౌరవ మిత్రులందరికీ నమస్కారం. రక్తదాతలు నవజీవన స్ఫూర్తిదాతలు. రక్తదానం చేయండి, మానవత్వాన్ని మానవాళిని కాపాడండి. రేపు మెగా ముద్దుల మేనల్లుడు సుప్రీం హీరో సాయిధరమ్ తేజ్ జన్మదినాన్ని పురస్కరించుకొని పద్మ పద్మభూషణ్ మెగాస్టార్ చిరంజీవి గారి సేవా స్ఫూర్తితో రేపు గోపి బ్లడ్ బ్యాంక్ నందు ఉదయం తొమ్మిది గంటల నుండి సాయంత్రం నాలుగు గంటల వరకు స్వచ్ఛందంగా మహా రక్తదాన శిబిరాన్ని ఏర్పాటు చేశాం. రక్తదాతలు, సామాజిక బాధ్యత ఉన్నటువంటి ప్రతి ఒక్కరూ పాల్గొని రక్తదానం చేయాల్సిందిగా ప్రతి ఒక్కరిని సవినయంగా కోరుతున్నాం. ముఖ్యంగా రక్త నిల్వలు తక్కువై చాలా చోట్ల ప్రాణాలకి లోనవుతున్నారు ప్రజలు. ఖచ్చితంగా అంటే ప్రతి ఒక్కరూ సామాజిక బాధ్యతను అలవర్చుకోవాలా. ఖచ్చితంగా అంటే రక్తదానాన్ని చేయండి. మీరు ఒక్క రక్తదానం చేయడం వల్ల సుమారుగా అంటే ముగ్గురి ప్రాణాలను కాపాడేటువంటి వ్యక్తులుగా మిగులుతారు. రక్తదానం చేయండి. ఈ పుణ్యకార్యంలో పునీతులు అవ్వాలని చెప్పి రాష్ట్ర సాయిధరమ్ తేజ్ యువత తరపున ప్రత్యేకంగా ప్రజలందరినీ కోరుతున్నా. జై హింద్, జై భారత్ మాతాకు జై.